అందరికీ హాయ్ అండి. మహాకాళేశ్వరాలయం ఇది రాజమండ్రిలో ఉందండి. అసలు అక్కడ ఉజ్జయినిలో చూసి అదే విధంగా కట్టారంట. ఇక్కడ 4 గాలిగోపురాలు, అలాగే చూడండి అందరూ దేవతా విగ్రహాలు అన్నీ ఇక్కడ ఉంటాయండి చుట్టూ. ఈ గుడిని మాత్రం సాయంత్రం 6 తర్వాత ఆ లైటింగ్లో చూడాలండి. కుమారస్వామి, వినాయకుడు, అయ్యప్ప స్వామి, ఇలా అందరు దేవుళ్ళు చాలా చక్కగా తీర్చిదిద్దారనమాట. శివపార్వతులు. ఇది 3 ఇయర్స్ బ్యాక్ అంతా కంప్లీట్ అయ్యిందంటండి. ఇదిగోండి వీళ్ళందరి పేరు శ్రీ వీరభద్రుడు, వీరభద్రస్వామి, చిన్న చిన్న శివలింగాలు, అలాగే నటరాజస్వామి, అలాగే హరిహరమూర్తి. అలా చుట్టూ 4 గాలిగోపురాలు, దేవుడికి చుట్టూ 4 అదే ద్వారాలు, 4 నందులు, అన్నీ చాలా బాగుందండి చూడడానికి. ఏకపాదమూర్తి అంట. ఇది కుబేరస్వామి. ఇదిగోండి బిందెతో పట్టుకుని ఉన్నాడు చూడండి కుబేరస్వామి. అమ్మవారు అదిగోండి పార్వతీదేవి. చాలా చక్కగా ఉన్నాయండి తీర్చిదిద్దినట్టు. ఇలా కాదు కానీ అక్కడ అసలు డైరెక్ట్గా చూస్తే 2 కళ్ళు చాలవండి. నేను ఈ అమ్మవారి విగ్రహం ఇప్పుడే చూడడం ఫస్ట్ టైము. చాలా బాగుందన్నమాట. లలిత త్రిపుర సుందరి, అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, సరస్వతీదేవి. చూడండి ఒక విగ్రహాన్ని మహిషాసురి మర్దిని, ఒక విగ్రహాన్ని మించిన. ఇదిగోండి మా వాళ్ళు ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ పెట్టాలంట. మా వాళ్ళు కష్టపడుతున్నారన్నమాట కాయిన్ పెట్టడానికి. నేనేమో ఈ వీడియో తీసుకుంటూ ఉన్నాను. చాలా అందంగా తీర్చిదిద్దిన విగ్రహాలండి, ఎంత చక్కగా ఉన్నాయో. రెండు కళ్ళు వాసవి మాత, దత్తాత్రేయుడు చూడండి. అదిగోండి ఇంకా లైటింగ్ లేదు. అసలైన స్వామి ఇదిగోండి శివుడు.